కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని గాంధారి మండల కేంద్రానికి చెందిన బంజా రాజప్పలు తమ తాతల నాటి భూమి సర్వే నంబర్ మూడులో ఉన్న స్థలాన్ని మండల కేంద్రానికి చెందిన బమన్ రవి అనే వ్యక్తి ఇతరులతో కలిసి తమను బెదిరిస్తూ కబ్జా చేసుకుని వాటిని ఫ్లాట్లుగా చేసి విక్రయిస్తున్నారని, వీరికి ప్రభుత్వం అధికారులు సహకరిస్తున్నారని, ఆ భూమిపై ఎలాంటి రిజిస్ట్రేషన్లు చేయకుండా నిలిపివేయాలని కోరుతూ సోమవారం ప్రజావాణిలో కలెక్టర్కు ఫిర్యాదు చేసినట్లుగా వారు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామ పంచాయతీ కార్యదర్శి, మండల తహసీల్దార్లు తమ స్థలాన్ని సర్వే నెంబర్ చేయకుండా అసైన్మెంట్ నెంబర్తో రిజిస్ట్రేషన్ చేస్తున్నారని, గాంధారి మండల కేంద్రానికి చెందిన బమన్ రవి అనే వ్యక్తి తమ భూమిని కబ్జా చేసి తప్పుడు పత్రాలు సృష్టించుకుని వారసత్వ భూమిగా చెప్తూ తప్పుడు రిజిస్ట్రేషన్కు పాల్పడుతున్నాడని అన్నారు. దీనిపై అధికారులు పూర్తి స్థాయిలో విచారణ చేసి తమకు న్యాయం చేయాలని కామారెడ్డి కలెక్టర్కు ఫిర్యాదు చేయడం జరిగిందని వారు తెలిపారు.
పూర్వము మా తాత పేరుకుంట ఈ మూడో నంబర్ సర్వే నంబర్ ఉండే సార్. ఇది మేము కొన్ని రోజులు బతకడానికి వేరే దేశం వెళ్ళాము. మేము వచ్చేటలకి ఈ పేరు మార్పిడి జరిగింది మార్పిడి జరిగింది. ఇప్పుడు వెంచర్ పెట్టి దాన్ని వ్యాపారంగా మారుస్తున్నారు భూమిని. ఇది మేము మాది అని చెప్పుకోవడానికి పోతే తహసీల్దార్ దగ్గరికి పోతే తహసీల్దార్ కూడా రెస్పాన్స్ ఇవ్వలేదు. వెంచర్ ఇచ్చిన గ్రామ పంచాయతీ సెక్రటరీ కూడా మొన్న ప్రజాపాలనలో సంతకం పెట్టించాడు. ఇది సార్ సమస్య.
ఏ ఊరు మీది, ఏం మండలం చెప్పు.
గాంధారి
అది అదే విషయం.
మీకు పాత ఏమైనా పాస్బుక్?
లో
వినతి పత్రం
వినతి గాంధారి సెక్ర సెక్రటరీకి అడిగితే ఇది దీన్ని వెంచర్ వెంచర్ ఎట్లా చేసిరని మేము అడిగాము.
బాగా
వినతి పత్రం పెట్టాము, పెట్టిన రెస్పాన్స్ చేయలేదు. ప్రజాపాలనలో మొన్న సెక్రటరీ సంతకం పెట్టి కూడా ఇచ్చాడు. మన ఎట్లా ఎట్లా చేసిరో వెంచర్ మాకు తెలియదు సార్. ఇది విషయం.
ఎవరు చేసారు? ఎంత భూమి ఉంటుంది మొత్తం మీది?
ఎంత భూమి అంటే ముప్పై ముప్పై ఒక గుంట ఉంటుంది సార్, డెబ్బై ఐదు సార్.
డెబ్బై ఐదు
ఎవరు మీ భూమిని ఎవరు కబ్జా చేసారు? ఎవరు?
ఎవరు అంటే
బామని విఆర్ఓ
బామని ఈ విఆర్నే రవీందర్రావు రామరావు.
రవి రవీందర్రావు రామరావు తండ్రి పేరు. వాళ్ళ ముగ్గురు వాళ్ళ.